హాయ్ హలో అండి. ఈ ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. రాజులకే రాజు, కాయగూరలకే రాజు అయిన వంకాయతో శనగపప్పు వేసి ఇలా కూర వండితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ మీద పాను పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, 3 పచ్చిమిర్చి చీల్చి వేసాను. చిటపట్లాడిన తర్వాత ఉల్లి ముక్కలండి, ఒక 4 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి నలుపుతూ వేసానండి. ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేలాగా ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా మగ్గించాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందికి ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఉల్లి ముక్కలు మగ్గిన తర్వాత నేను పుదీనా ఆకులు వేసానండి. ఒక 2 రబ్బల పుదీనా ఆకులు వేసి అవి కూడా మగ్గేదాకా ఒక్కసారి బాగా కలిపాను. చూసారు కదా, నేను ఒక అరకిలో వంకాయలు కట్ చేశానండి. ఇలా ఇంచున్నర, 1 ఇంచున్నర ముక్కగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. త్వరగానే మగ్గిపోతాయి. వంకాయ ముక్క కూడా బాగా కనిపిస్తుంది. ఒక్కసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా పైకి కిందకి బాగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఇలా మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారా, ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా కలుపుతూ మొత్తం వంకాయ ముక్కలకి పట్టించేయాలండి. ఆయిల్ తోటి ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ అంటే 2 నిమిషాలు మూత పెట్టి తీసాను. ఒక్కసారి మొత్తం బాగా కలిపి ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఒక్కసారి మళ్ళీ వంకాయ ముక్కలకి పట్టించేస్తున్నాను మసాలా అంతా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, రుచికి సరిపడగా సాల్ట్, 2 స్పూన్లు కారం. మరొక్కసారి మొత్తం బాగా కలుపుకుని అడుగంటకుండా చూసుకుంటూ బాగా కలుపుకోవాలి. నేను శనగపప్పు ఒక 100 గ్రాములు శనగపప్పు 2 విజిల్స్ వేయించి ఉడికించాను. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుందండి. 2-3 విజిల్స్ అలా వేయిస్తే బాగా మెత్తగా అయిపోతుంది. అందుకే 2 విజిల్స్ వేయించి పప్పు వేసేస్తే మనం కరెక్ట్గా సరిపోతుందండి పదును. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కూరంతా కూడా బాగా కలుపుకోవాలి. నీళ్ళు కూడా బాగా ఎక్కువైతే ఏం పట్టవండి, ఆల్రెడీ వంకాయ ముక్కలు కుక్ అయిపోయాయి కదా. ఇవి పెన్నాడ వంకాయలండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కుక్ అయిపోయాయండి. కొంచెం నీళ్లు పోస్తే సరిపోతుంది. ఒక్కసారి బాగా కలిపి ఎక్కువసేపు అయితే ఏమీ ఉడకనవసరం లేదండి. ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి తీస్తే కూర అయితే మెత్తగా కుక్ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా శనగపప్పు వంకాయ కూర వండితే సూపర్గా ఉంటుంది. అసలు చికెను మటను కూడా సరిపోదండి ఈ కూరకి, అంత టేస్టీగా ఉంటుంది. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేనైతే భోజనం కూడా చేస్తున్నానండి. కూర చూస్తుంటేనే నాకు ఆకలేస్తుంది. నాకు వంకాయ కూర అంటే చాలా ఇష్టమండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది వంకాయ శనగపప్పు కూర ఎంత బాగుంటుందో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.